మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తం ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుబల్ సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడుతాం నమస్కారం సార్ జై శివ నారాయణ సో నవంబర్ మాసం విశేషంగా సింహరాశి వారికి ఎలాంటి అదృష్టం వరించబోతుంది ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి వీళ్ళకి ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నవంబర్ నెలలో రెండు వేల ఇరవై సంవత్సరం నవంబర్ మాసం ఈ నవంబర్ మాసంలో సింహరాశి ద్వాదశ రాశుల్లో ఒకటి సింహరాశి ఈ సింహరాశి వారికి పుష్టం బాగుందని చెప్పొచ్చు ఒక పాట గుర్తొస్తుంది సింహరాశి వాళ్ళని చూస్తామంటే ఎలా అంటే వీళ్ళు ఏది అనుకుంటారో అది జరగదు ఏదైతే అనుకోరో అది జరుగుతుంది కాబట్టి వీరికి ఎప్పుడు అనుకున్నది ఒకటి జరగబోతుంది దాంట్లో ఒకటి ఏంటంటే వీళ్ళు ఆహ్లాదకరానికి ఒక పాట వీరికి సంబంధం లేదు కానీ సంబంధం ఉంటుంది అది ఏంటంటే కారులో షికారుకెళ్ళే కెళ్ళే పాలబుగ్గల పచ్చిడి దాని అనే సాంగ్ ఒకటి ఉంటుంది పాతది మీకు అందరికి వినుంటారు ఆడియోలో వీడియోలు వినుంటారు ఇది నాగసరావు గారి పాట అనమాట అఖ్య నాయసరావు గారి సాంగ్ ఈ సాంగ్లో నేతృత్వం మొత్తం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక ఆహ్లాదకరం అంటే ఒకటి కారులో ఒక అమ్మాయి వెళుతూ ఉన్నది వీరిక్కడ రాస్తూ ఉంటారు కవిత ఓకేనా ఈ కవిత రాస్తూ పాడతారన్నమాట అక్కడ ఆంధ్రగుట్ట కానీ ఇక్కడ కవిత మొదలైద్ది అనమాట ఏంటంటే కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పచ్చిడీదాన అనే ఒక సాంగ్ ఏదైతే ఉందో ఆ ఒక్క నైపుణ్యము నైకురి కథ ఆ ఒక చైతన్యము ఆ ఒక నేర్పుని కథ ఆ ఒక ఈ రాసేటువంటి విధానం ఏదైతే ఉందో ఈ పొగడతలు విధానం ఏదైతే ఉందో ఇది వీరి సొంతము ఈ మాసంలో అని చెప్పవచ్చు అంటే ఎదుటి వాళ్ళని ఎలా అయితే అవసరాన్ని కొంది బుట్టలో వేసుకోవాలో అలా వేసుకునేటువంటి నేర్పుని కథ ఈ మాసంలో వీరికి అనిపిస్తుంది ఇప్పుడు అర్థమైంది పాటింది పాడాను ఇక్కడ నాగేశ్వర గారు ఏం చేస్తారు అంటే ఆయన అందులో రచయిత ఆయన ఏం చేస్తాడంటే రాస్తాడు అంటే కవి ఆయన పాటలు కవి కడతాడు కాబట్టి ఎక్కడ ఏమి జరుగుతున్నా కూడా వీరి యొక్క ఆలోచన విధానంగా వీరి యొక్క సొంతము ఇది వీరిదే అనుకునే విధంగా ఒక ఆర్కిస్టెక్చర్ ఎలా అయితే డిజైన్ చేస్తాడో వీరు కూడా అదే విధంగా డిజైన్ చేయగలుగుతారు అదే ఈ పాటకి ఇక్కడ లింకు ఇప్పుడు సరిపోయిందా అయితే ఈ పాల పుగ్గల పచ్చడి దాన అనేది ఎవరు అనుకుంటారేమో ఈ ఎవరూ కాదు వీరి కింద ఉన్నటువంటి కొలిక్స్ వీరితో పాటు సన్నిహితం చేసేటువంటి పర్సన్స్ వీరి పైనున్నటువంటి సార్లు వీరు ఎక్కడైతే చేస్తారో జాబులు అక్కడ ఉన్నటువంటి పర్సన్స్ అంటే చాకచక్యంగా వారిని పొగిడి చాకచక్యంగా వారు ఎలా అయితే పొగిడితే వింటారో అదే విధంగా పొగడతలు పొగిడి వీరు వారి చేత పని చేయించుకునే విధానం ఆలోచన ఇది ఒక సింహరాశి వారి యొక్క సొంతం ఈ మాసంలో ఇప్పుడు అర్థమైందా అది ఈ సింహరాశి వారికి ఇన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి అంటే ఈ మాసంలో స్వస్థానంలో ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి కేతువు ఆపోజిట్ సైడ్ కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు అలానే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి గురువు అలానే తులారాశిలో ఉన్నటువంటి శుక్రుడితో పాటు రవి పదిహేనో తారీఖు వస్తాం దానితో పాటు రుచిక రాశిలో ఉన్నటువంటి కేతుతో పాటు ఉన్నటువంటి బుధుడు ఈ యొక్క గ్రహస్థితిని చూసుకున్నట్టయితే ఓవరాల్గా అందులో మీనరాశిలో ఉన్నటువంటి శని దానివల్ల అర్ధాశ్మ శని ఈ యొక్క రాశి ఈ రకంగా ఉంది పరిస్థిగా ఈ యొక్క ఏదైతే పద్దెనిమిదవ తారీఖున అక్టోబర్ పద్దెనిమిది తారీఖున మారినటువంటి గురువు వలన వీరికి అదృష్టం ఎలా ఉంటుందంటే జాబ్లో ప్రమోషన్స్ అదేంటండి శని అష్టములో ఉన్న అన్నారు మరి ప్రమోషన్స్ ఎలా వస్తాయి అంటే మనకి కొంతమంది ప్రముఖ్లు ఉన్నారు వారు ఈ సంవత్సరం మొదట్లో కొన్ని చెప్పున్నారు ఎట్లా అంటే ఇక శని వచ్చేస్తున్నాడు శని వచ్చేస్తున్నాడు అగ్ని వచ్చేస్తుంది మీరు ఏం చేయలేరు బద్దకొసలేపోతారు తిన దగ్గరే కూర్చోవాలి ఈ శని భగవాను అసలు ఏమి సాధించలేరు అని చెప్పేసి ఉన్నారు శని భగవానుడు అష్టములో ఉన్న ఎక్కడున్నాడు మీనరాశిలో ఉన్నాడు మీనరాశిలో శని ఉండడం వల్ల ఇక్కడ ఈ బుధుడు రాహువు కేతువు శుక్రుడు రవి మారుతూ ఉన్నాడు ఈ యొక్క దశంత దశలు మారుతున్నప్పుడు శని ఏమి చేయడు శని చైతన్యం తీసుకొస్తాడు పని లేట్ చేస్తాడు అందులో సింహరాశికి శని భగవానుడు కలిసి వస్తాడు ఎందుకు చెప్పండి శని భగవానుడు సింహరాశి ఎందుకు కలిసి వస్తాడు అంటే సింహరాశికి అధిపతి రవి కావడం వలన రవికి అధిపతి కాబట్టి రవికి శనికి పడదు పడదు కాబట్టి శని ఏం చేస్తాడు అంటే వాడికన్నా గొప్పగా ఉండాలి నేను అయితే నేను మంచి చేస్తే నాకు ఇళ్ళు వస్తారు కదా ఇప్పుడు పార్టీ వాళ్ళు ఏం చేస్తారు ఎవరైనా పార్టీ వాడు వాడు వేయిస్తే వీడక వేయిస్తాడు రెండు వేలు వాడికి వాడికోటేస్తాడు కాబట్టి అక్కడ వాడు గ్రహాలు కూడా ఏం చేస్తాయంటే ఈ శని భగవానుడు సింహరాశికి మంచి చేస్తాడు ఎలాగా ఈ యొక్క రవి భగవానుడు కదా రవి భగవానుడు మంచి చేస్తాడు అనుకుంటారు అందరూ కానీ శని మంచి చేస్తారు వీళ్ళకి కాతే చేసే పనిని లేట్ చేస్తాడు అంతే ఏ పని ఎలా చేయాలో ఎప్పుడు చేయాలో చెప్తాడు అంతమించి వేరేం లేదు అయితే వీరికి ఒక అదృష్టం ఉంది ఆ అదృష్టం ఏంటంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచే మొదలైంది అదృష్టం అదృష్టం దాంతోపాటు నవంబర్ మొత్తం కూడా కొనసాగుతుంది ఏమిటయ్యా అసలు జాబే వస్తే బాగుండు ఉన్న జాబే ఓడితే బాగుండు ఓడపోతే బాగుండు పోషించుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళకు కూడా సింహరాశి వాళ్ళకి ఇంకో సీక్రెట్ ఉంది ఇది వారికి పటాపంచలు చేసేస్తుంది ఇది కూడా ఏంటంటే సింహరాశి వారికి రెండు రకాల ఆదాయాలు ఉంటాయి ఒకటి జాబు రెండోది బిజినెస్ సింహరాశి వారి గురించి ఇప్పటి వరకు పర్సనల్ ఇష్యూస్ ఇందుగా చెప్పలేదు కదా ఇప్పుడు చెబుతా ఉన్నా ఒకటి జాబు ఒకటి బిజినెస్ లేదా ఇంకొకటి వనరు ఎక్కడైనా సృష్టించుతారు వాళ్ళు రెండు రకాల ఇన్కమ్ని ఎప్పుడు చవి చూస్తారు కాబట్టి అంటే సింహరాశి వాళ్ళు ఎలా ఉంటారంటే పెట్టినట్టే ఉంటారబ్బా ఎట్లా ఉంటారంటే ఉన్నది చెప్తున్నా తను తిట్టుకోరు సింహరాశి గారు మళ్ళీను ఎందుకంటే ఎదుటి వాళ్ళకు తెలియాలి కదా వీరి గొప్పతనమే ఏది మంచితనమే ఇబ్బంది లేదు అలానే ఉండాలి ఈ రోజుల్లోనూ అలా ఉంటేనే మంచిది కాకపోతే వీరి ఆలోచన విధాలు ఎలా ఉంటుందంటే వీరి దగ్గర అన్ని వనరులు ఉంటాయి కానీ ఎవరికైతే ఇవ్వాలనుకుంటే వాళ్ళకే ఇస్తారు ఎవరికైతే పెట్టాలనుకుంటారు వాళ్ళకే పెడతారు కాలం ఏం పడ్డా నీరు పోయరు వద్దు అనుకుంటే గనక అక్కడి దగ్గర కూడా వెళ్ళరు అయితే వీరికోటి లక్షణం ఏంటంటే వీరు ఒకటి ఆలోచిస్తారు ఎవరికైనా రూపాయి ఇచ్చామంటే వారి దగ్గర నుంచి ఏదో విధంగా రూపాయి పది వయసు వచ్చేటువంటి ఆదాయం ఉంది అంటేనే ఇస్తారు ఏదో విధంగా అలా కొనసాగితేనే సింహరాశి వారు మాట్లాడతారు అలా అయితేనే చేస్తారు ఏదైనా సరే అది వారి లక్షణ గుణములు అవి మంచిదే కలియుగంలో తప్పు లేదు కానీ ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడతారు దాని వలన వారు మంచి జరుగుతుంది అయితే ఒకటి మన అనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వారు మంచి చేస్తారు బాధ్యత తీసుకుంటారు బంధుత్వాన్ని పెంచుకుంటారు ఎవరిని చెరచాటినీరు ఎవ్వర్ని కాళ్ళు విడిచుకొని ఎవరిని చేయి వదులుకోరు ఆ బాధ్యత మాత్రం చాలా గొప్పగా తీసుకుంటారు అది గొప్ప విషయం అయితే మనకి ఒకటి ఇప్పుడు మనకి ఇన్ని చెప్తున్నారు గురువు గారు మరి ఇన్ని చెప్తున్నారు కానీ మనం మా దాంట్లో ఎందుకు జరగట్లేదు మీరు ఇంత బాగా గొప్పగా చెప్తున్నారు మీరు చెప్తుంటేనే కడుపు నిండిపోతుంది కానీ మా జీవితంలో ఇలాంటి జరగట్లేదు అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు డౌట్ ఉంటుంది ఈ డౌట్కి ఏందంటే ఒకటి జాతకంలో మనం చెప్పింది జరగట్లేదు అంటే కనుక జాతకం తప్పు కాదు గురువు తప్పు కాదు మనకి తెలిసి తెలియకుండా మన చుట్టూతూ ఉండేటువంటి వారు మన శత్రులు శత్రువులను కొట్టు చెప్పుతూనే ఉన్నాం కదా వారే వీరి ఎదుగుదలను తట్టుకోలేక వీరి మంచితనాన్ని తట్టుకోలేక వీరి చాకచక్యాన్ని తట్టుకోలేక ఎక్కడ ఎదిగిపోతారో మనకన్నా అని చెప్పేసి అని వ్యసనంతో రందితో సిగ్గుతో లేకపోతే భయభ్రాంతులు అయిపోయేసి మనకన్నా ముందు ఎక్కడ ఉంటారని చెప్పేసి అని ఏదైనా క్రయ చేయించవచ్చు ఈ రోజులు గురువులు కూడా ఎక్కువైపోయినారు చేసేవాళ్ళు ఎక్కువైనా తీసేవాళ్ళు లేరు అలాంటి ఏదైనా చెడు క్రియలు చేయించవచ్చు ఇప్పుడు నడు బ్లాక్ మ్యాజిక్ వసీకరణం భార్య వర్తలు అవ్వకుండా పిల్లలు పుట్టకుండా అసలు పెళ్ళి అవ్వకుండా జీవితం ఎదగకుండా జాబ్ రాకుండా ఏదైనా చేయించవచ్చు ఇది మాత్రం తెలుసుకోవాలి ఇది జాతకం ఉండదు ఇది ఖచ్చితంగా చేయించింది మనకి గురువులకే తెలుస్తుంది ఇక సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్తే మనకి ఏం జరుగుతుంది దాని పరిష్కార మార్గం ఏంటి తెలుస్తుంది లేదు గురువు మరి మరి ఇంత చక్కగా చెప్పారు మరి మీకే తెలుస్తుంది కదా అని చెప్పి అనుకుంటావా మనకి దాన్ని సిద్ధంగానే ఉన్నాం మనం అంత కూడా చేసేవాళ్ళం కదా తీసేవాళ్ళం కాబట్టి ఎవరికైనా సమస్యలు ఉన్నాయి అలాంటి విషయాలు ఉన్నాయి అనుకుంటే కనుక ఇది జాతక సమస్య కాదు మనం ఆర్థికంగా నష్టపోతున్నాం జాతక సమస్య కాదు మనం మోసపోయాం జాతక సమస్య కాదు నిద్రపడట్ల ఆందోళన ఉన్నాం చికాకు చిరాకు ఫైనాన్షియల్ సమస్య ఏ పని చేతులు ముందుకెళ్లట్లా భారీ దూరం అయింది భర్త దూరం ఎవరు నమ్ముకుని వాళ్ళు దూరం చేస్తున్నారు రేపు అప్పు పుట్టట్లేదు నేను ఎదగలేకపోతున్నాను సూసైడ్ చేసుకోపోతున్నాను జీత అర్థం కావటం అనుకుంటే జాతక సమస్య కాదు జాతకం నూరేళ్లు ఉంటుంది మనకి ఇలాంటి క్రియలు ఎదుటి వాళ్ళు చేయించడం ద్వారానే ఏర్పడతాయి అది ఖచ్చితంగా గురువుని సంపాదిస్తే డాక్టర్ కన్నా ముందు గురువు ముఖ్యం డాక్టర్ సంపదించొచ్చు హాస్పిటల్కి వెళ్తాం టెస్ట్ చేయించుకుంటాం ఏ రోగం రాదు కానీ సమస్య ఉంటుంది కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఏదో జరుగుతుంది చాలా రకాల విద్యలు ఉన్నాయి అందులో ఏదో జరిగి ఉండొచ్చు అది తీయాలంటే గురువు దగ్గరికి వెళ్ళాలి గురువు దగ్గరికి వెళ్తేనే పరిష్కార మార్గం దొరుకుతుంది మరి గురువు గారు మీరు కూడా ఉన్నారంటే ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాము మన దగ్గరికి ఏ సమస్య వచ్చినా కూడా తీయడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి సంప్రదించవచ్చు ఏదో సమీప దూరంలో గురువులు అంటే సంతోషం ఇకపోతే మనకి అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి ఈ రకంగా ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా జాతకం బాగుంటుంది జాతకం తగ్గట్టు ఇది కూడా బాగుండాలి కాబట్టి అందరూ ఆలోచించుకొని ముందడుగు వేయాలని కోరుకుంటా ఉన్నాను దానికి సంబంధాలు ఎలా ఉంటాయి అయితే ఒకటి భర్త తప్పు చేసిన భార్య తప్పు చేసిన బయటికి మాత్రం హుందగా ఏమే కాఫీ తీసుకురా ఏమండి బట్టలు కండి అనే విధంగా అన్యూన్యంగా ఉన్నట్టుగా బయట వాళ్ళకి కనపడతారు లోపల మాత్రం గోడలు పొగులుతాయి గొట్లు పొగులుతాయి సామాన పొగులుతుంది అన్ని లోపల వరకే అది ఒకటి అదృష్టం బెడ్రూమ్ లోనే ఏది జరిగినా కూడా కొట్టుకున్నా తిట్టుకున్నా రక్కుకున్నా గుచ్చుకున్నా కూడా బెడ్రూమ్ వరకే ఉంటది బయటికి రావడంతో అన్యూన్యమైనటువంటి దాంపత్యం అంటే వీర్రా బాబు చిలక గోరింకల్లా ఉన్నారు మిథునం వెళ్ళది అంటారు అనమాట మిథున రాసి కాదు మిథున దాంపత్యం అనమాట మిథున దాంపత్యం అంటే చాలా గొప్ప విషయం అది తరతరాలకి నిలబడేంటి అనమాట అలాగే ఎదుటి వాళ్ళకి కనిపిస్తారు కాబట్టి ఎడబాట్లకు ఒక కారణం ఎక్కర సంబంధాలు బారిన పడి కాస్త ఈ వైవాహిక జీవితాలు ఇబ్బందులు ఏదో కారణం అనుకోవచ్చు ఎందుకంటే చాలా వరకు ఎక్కువైపోతుంది ఈ రోజుల్లో ఖచ్చితంగా అనుకోవచ్చు ఎందుకంటే కనుక వీరికి కోరికలు ఆశలు ఎక్కువ ఉంటాయి వీళ్ళు ఎట్లా ఉంటారంటే కనుక వీరు అనుకున్నటువంటి గిరి వీరే ఉంటారు ఇప్పుడు సింహరాశి వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక గిరి తీసుకుంటారు ఈ గిరి దాటి వెళ్ళరు కొంతమంది కొన్ని కొన్ని నక్షత్రాల వాళ్ళు కొన్ని నక్షత్రాల వాళ్ళు ఏం చేస్తారంటే వారి దాశాంత దశలను పట్టి కూడా ఒక బాధ్యత రహితంగా కాకుండా బాధ్యతగా ఉండేట్టు ఉంటారు నేను ఇలానే ఉండాలి ఇలానే చేయాలి ఇదే తినాలి ఇదే ఉండాలి అని అనుకుంటారు అనమాట అలా అని అనుకునే వాళ్ళు ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలైతే ఇరవై ఐదు పని చేయాలి అనుకునేటువంటి తత్వంతోనే ఉంటారు కానీ ఆ పక్కన ఉన్నటువంటి భార్య భర్తలు ఉంటారు కదా వాళ్ళ ఉండలేదు కదా వారికి కూడా సమయం ఇవ్వాలి కదా ఆ సమయం ఇవ్వకపోతే ఏమైందంటే మన చూపు వేరేకి వెళ్ళిపోద్ది అది మనం చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి కదా దానివల్ల మాత్రమే వేరే రూట్ వెళ్ళేదానికి అవకాశం ఉంది కాబట్టి సింహరాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క లోటును మాత్రం వారు ఒకసారి చవి చూసుకుంటే సరిపోతుంది సింహరాశి వారు ఖచ్చితంగా మారాలి ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి టైం ఇస్తే కొంతమేర అలాంటి మార్పులు చెందుతాయని నేను అనుకుంటా ఉన్నాను అయితే సింహరాశి వారికి ఎఫైర్స్ ఉంటాయి ఉండవనైతే ఉండవు కొన్ని కొన్ని నక్షత్రాల వరకు ఉంటాయి ఆ ఎఫైర్స్ బయటికి రానిప్పుడు బయటికి రానికుండా వాటిని కొంతమేర పబ్లిసిటీ కాకుండా చూద్దాము మన చేతుల్లోనే ఉంటుంది అనే విధంగా ఉంటారు పిల్లి పాదగే విషయం అందరూ తెలుస్తుంది కానీ వీరిద్దరి మధ్య ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే అన్యూన్యత సింహరాశి వారి యొక్క అన్యూన్యత కపటక నాటక సూత్రధారి అంటారు అంటే లోపల పెట్టుకుని బయట చేస్తూ ఉంటారు ఏముంది ఎవరికి అర్థం కాదు బ్రహ్మదేవుడు కూడా తీయలేడు సింహరాశి వారి లోపలేముంది వారు ఎప్పుడు ఏ క్షణం ఏం చేస్తాడు ఇది బ్రేకింగ్ న్యూస్ లా ఉంటుంది అనమాట ఎప్పుడు తెలియనిది అది అది బ్రహ్మరహస్యమేగా ఆ పద్మయూహం బ్రహ్మరహస్యం ఎట్లా ఉంటుందో ఇది బ్రేకింగ్ న్యూసే వారి మనసు ఎవరికి తెలియదు ఎవరికి తగ్గినట్టే ఉంటారు మీకెళ్ళి మాట్లాడాలనుకో మీ దగ్గర కూర్చుంటే మీకెళ్ళే మాట్లాడతారు వేరే దగ్గరికి వెళ్తే వాళ్ళకి వెళ్ళి మాట్లాడిట్టు ఉంటారు ఎవరికి ఓటేస్తారో తెలియదు వీటి పక్క మొగ్గుతారో తెలియదు కాబట్టి అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది వాళ్ళ వలన ఇబ్బంది ఉండదు వాళ్ళ వలన కాబట్టి ఇలాంటి వారు ఎఫ్ఐఎస్ పెట్టుకోకూడదు వీరు ఏంటంటే లోకల్ యానత్ కోసం ఉన్నవారు వీరొక పని చేస్తే అందరికీ అది ఆధారంగా ఉండి ఆ పని వల్ల ఎంతోమంది బతుకుతూ ఉంటారు సింహరాశి ఒక పని మొదలు పెడితే ఆ పని వలన ఎన్నో రకాల వాళ్ళు బ్రతికి బాగుంటారు కాబట్టి వారంతా తప్పు చేయకుండా ముందుకి పది మందికి ఉపయోగపడేలా చేయాలి ఇంట్లో వరకు సమయం ఇవ్వాలి అలా చేసినట్టయితే చాలా బాగుంటుంది వీరి యొక్క ఆర్థిక స్థితిలు కూడా చాలా బాగున్నాయి మెరుగు చెందుతాయి కొత్తగా ఏదైనా వ్యాపారాలు మొదలుపెట్టాలంటే బ్యాంకింగ్ రంగాల వరకు చాలా అదృష్టం ఉంటుంది ఐటీ రంగాల వరకు ఇంకా అదృష్టం ఉంది ఏదైనా రోడ్డు కాంట్రాక్ట్లు కానీ సివిల్ కాంట్రాక్ట్స్ కానీ ఆర్కిటెక్చర్స్ కానీ ఇనుము ఇసుక ఇటుక ఇలాంటి వ్యాపారస్తులకు కానీ లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కానీ ఈ యొక్క మాసంలో అద్భుతంగా ఉంది కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే కనుక పార్టనర్షిప్ వ్యాపారాలు కనబడి ఇక పార్ట్నర్షిప్ అంటే భారీ మాత్రమే కానీ వేరే బయట వాళ్ళని తెచ్చుకుంటే కాదు గొడవలు ఖచ్చితంగా అవుతాయి కానీ ఇంకొకటి కర్న్ వేసి ఇంకొకటి పర్సనల్ విష్యూస్ మాత్రం షేర్ చేయకూడదు ఈ సింహరాశి వారి చాలా గుప్తంగా ఉంటాయి కానీ అవన్నీ కూడా షేర్ చేయకూడదు వాళ్ళు మన వాళ్ళే అని చెప్పి చేయకూడదు ఖచ్చితంగా కొడతారు కాబట్టి మన పని మనం చేసుకోవాలి ఎవరిని నోరెత్తి పల్లెత్తి మాట కూడా అనకూడదు మన పని మనం చేసుకుంటూ ఉండిపోవాలి అలాంటి వారికి బాగుంటుంది అలానే ఇంకొకళ్ళు నమ్మకూడదు ఎఫైర్స్ పెట్టుకోకూడదు ఎఫెయిర్స్ ఖచ్చితంగా పెట్టుకున్నారు అంటే కనుక వీరి జీవితం సంకనాక సగానికి కింద ఆగిపోతుంది కాబట్టి ఎఫెయిర్స్ లాంటివి పెట్టుకూడదు గురుగారు చెప్తాడు మంచి కోసమే చెప్తాడు ఇవన్నీ కూడా ఏంటంటే మీ యొక్క అదృష్టం బాగుండాలి అని మాత్రం చెప్పేటప్పుడు విషయాలు ఇవి కన్యా రాశి యొక్క సింహరాశి వారికి అదృశ్యం చాలా బాగుంది ఈ యొక్క మాసంలో సింహరాశి వారికి మరొకటి ఏంటంటే కనుక వారికి యోగమురు కలిసి వస్తా ఉంది ఇది వచ్చేసి హంస మహాపురుష యోగం ఇది దీపావళి నుంచి మొదలైంది దీపావళి నుంచి మొదలయ్యేసి అరవై ఐదు రోజుల పాటు ఉంటుంది అంటే నవంబర్ డిసెంబర్ మాసం మొత్తం కూడా ఈ యోగం అనేది వరిస్తూ ఉంది కాబట్టి ఈ యోగంలో అదృష్టవంతులు అవ్వాలనుకుంటే పితృదోషాలు పూర్వీకుల దోషాలు అలానే నరదిష్టి నరఘోష శత్రుభం శత్రుపీడ ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు ప్రకృతి నుంచి వచ్చే దోషాలు నరదిష్టి కాకుండా అలానే నాగదోషం కుజుదోషం సాలస్ప దోషం ఇలాంటివన్నీ కూడా పటాపంచులే వేసి మనం అనుకున్నటువంటి కార్యక్రమాలను ముందు చూపు చూసేదానికి వీరికి గృహయోగం ఉంది అలానే వస్త్రయోగం ఉంది అలానే దాంపత్య యోగం ఉంది అలానే పెళ్లి యోగం ఉంది అలానే బంధయోగం ఉంది బాంధవ యోగం ఉంది గృహయోగం ఉంది వాస్తవ వాస్తు అన్ని యోగాలు ఉన్నాయి వీరికి ఈ యోగ యోగం వల్ల కాబట్టి ఈ యోగం మహాయోగం మనలో ఉన్నటువంటి క్రామ క్రోధ మోక్షాలు అన్నీ కూడా పటాపంచ చేస్తుంది ఆర్థికంగా ఎదగాలి మన వాళ్ళని పెంచి పోషించుకోవాలి మనం నమ్ముకున్న వాళ్ళని అందరినీ మనం ఫ్యాక్టరీలు పెడతామా ఇంకోటి చేస్తామనేది కాకుండా ఏ రంగంలో అయినా ముందుకు రావాలంటే వీరికి ఉన్నటువంటి చేడ ఆలోచనని పక్క తొలగించుకోవాలి నమ్మకమైనటువంటి వ్యస్తు వీరు వీరిని నమ్మారంటే ఎవరినైనా పై స్థాయి తీసుకెళ్ళగలుగుతారు కానీ ఆ నమ్మకంగా వీరుండాలి వీరికి చెడు ఉంటుంది అలాంటివి చేయలేరు కాబట్టి మంచి అలవాటులతో కొనసాగిస్తే కనుక ఖచ్చితంగా బాగుంటుంది అలానే శత్రు భయం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది వీరికి తెలియనటువంటి శత్రులు వీరి ఇంట్లోనే ఉంటారు బయట వాళ్ళు ఎవరు శత్రువులు ఉండరు వీరికి ఇంట్లోనే శత్రుత్వం ఉంటారు కాబట్టి ఎవరు కూడా మనం మనం ఏం చేస్తున్నాము మనం ఏం సాధించాము మనం ఏం సంపాదించాము అనేది చెప్పకుండా చేసుకుంటే కనుక గుట్టుగా ఉన్నంత వరకు ఇదే అదృష్ట జీవితం బాగుంటుంది అలానే ప్రయాణాలు చేసేప్పుడు కొంతగా జాగ్రత్తగా వహించుకోవాలి ఎందుకంటే అనేజీ అనేది కనిపిస్తూ ఉంది వీరికి టైరాయిడ్ సమస్యలు ఒబిసిటీ సమస్యలు ఆ గంధులకు సంబంధించిన సమస్యలు అయితే కొంత బాధించేలా ఉంది బట్టి ఆ వీరు ప్రయత్నం చేసుకోవాలి అలానే వీరికి వీటితో పాటు దూర ప్రయాణాలు చేసేప్పుడు కొంచెం ఆచి చూసి దూర ప్రయాణాలు చేయాలి గండాలు కూడా వీరికి ఏర్పడతా ఉన్నాయి యాక్సిడెంట్ లాంటిది కనపడతా ఉన్నాయి కాకపోతే ఇది నవంబర్ పదిహేను నుంచి ఇరవై ఏడు తారీఖు లోపే అంటే ఈ వారం రోజులు మాత్రమే ఉంది కాబట్టి ఆ వారం రోజులు ప్రయాణాలు చేసే కొంచెం ఆచి చూసి చేసుకోవాలి కొత్తగా ఏదైనా వాహనాలు కొనుక్కోవాలంటే కనుక ఈ ఒక పదో తారీఖు లోపే కొనుక్కోవాలి గృహాలు కొనుక్కోవాలనుకుంటే కనుక నవంబర్ పదో తారీఖు లోపే కొనుక్కోవాలి అలానే గృహాలే కాదు వాహనాలే కాదు వస్త్రాలే కాదు ఏదైనా సరే ఇంకా వస్తువు నేర్పరచుకోవాలంటే లాస్ట్ గా పన్నెండో తారీఖు లోపు కొనుక్కుంటే కనుక అవి కలకాలం వీరికి ఉండేలా ఉంటుంది పెళ్లి చూపులకు వెళ్ళాలనుకుంటున్నాయి కనుక పన్నెండు నుంచి పదిహేను తారీఖు వెళ్తే ఆ పెళ్లి నిత్యం అవుతుంది పెళ్లి చేసుకున్న దానికి కూడా అర్హతగా ఉంటుంది ఆ అబ్బాయిలైతే తూర్పు నుంచి పన్నోడు వైపు నుంచి వచ్చే అమ్మాయి ఆ అమ్మాయిలు అయితే కనుక తూర్పు నుంచి పొత్త వచ్చేటువంటి అబ్బాయి సంబంధం కుదురుతుంది అందులోనూ సింహరాశి స్త్రీలు అయితే కనుక ఖచ్చితంగా వారికి బ్యాంకింగ్ రంగాల్లోనూ ఫైనాన్షియల్ రంగాల్లోనూ ఇంకా వీరికి కలెక్టర్ గాను లాయర్ గాను బిఈడి గాని ఎగ్జామ్ రాసిన వాళ్ళకి జాబ్లు వస్తాయి అలానే నిరుద్యోగులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అందులోనే వీరికి ఆధ్యాత్మికంగా వెళ్లేదానికి కూడా అదృష్టం కనిపిస్తూ ఉంది కాబట్టి గురువు పన్నెండు స్థానంలో ఉన్నాడు కాబట్టి వీరు ఆధ్యాత్మికం కూడా ఎదిగేదానికి అవకాశం కనిపిస్తుంది అందరం కావచ్చు గురువు పన్నెండు స్థానంలో ఉంటే మురు కూడా ఏ పనబోదా అంటారు కానీ అక్కడ బుద్ధు బలము శుక్ర బలం ఎక్కువగా ఉంది అది కూడా చూసుకోవాలి అలానే రవి బలం కూడా వీరికి ఉంది కాబట్టి అది కూడా గమనించుకోవాలి బుద్ధుడు సంబంధించిన అన్ని కూడా వీరికి బాగున్నాయి కాబట్టి రియల్ ఎస్టేట్ గురువు సంబంధించి అన్ని బాగున్నాయి కాబట్టి వీరు ఆధ్యాత్మికం కూడా దానికి ఉంటుంది మెడికల్ షాప్స్ ఒకటి కాదు వీరికి ఆ పూజ సామాగ్రి స్టోన్స్ అలాంటి ఆ వజ్ర వైడూర్యం మణి లాంటి బిజినెస్ కూడా వీరికి చాలా అద్భుతంగా ఉన్నాయి అలానే మీకి ఆన్లైన్ బిజినెస్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి ఎవరైనా రిలేషన్స్ వస్తే ఎందుకు వచ్చారని గమనించుకోండి అంతేగాని వచ్చారు కాదని చెప్పి ప్రేమ ఆప్యత చూపించొద్దు వారు మీ మీద దెబ్బేయడానికి వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వారికి ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండి పంపిస్తే చాలా బాగుంటుంది మన వాళ్లే కానీ శత్రువులు వాళ్ళే చివరికి మన దగ్గర మనకే శత్రుత్వం పెట్టిపోతారు కాబట్టి చాలా జాగ్రత్త వహించుకోవాలి దీనితో పాటు ఏ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వరకైనా బాగుండాలి అందులోనూ ఈ సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలు కూడా ప్రత్యేకించి రెమెడీలు చేసుకుంటే చాలా బాగుంటుంది స్త్రీలు అయితే కనుక ఆకుపచ్చ చీర అంటే గ్రీన్ కలర్ శారీ అమ్మవారికి నైవేద్యం పెట్టినట్టయితే చాలా బాగుంటుంది దీంట్లో పరిహారాల మార్గానికి వస్తే కనుక దీంట్లో చాలా పరిహారాలు ఉన్నాయి అదృష్టాన్ని ఇచ్చేదానికి దానికన్నా ముందు మన దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయి గురువు గారు మరి ఇంతగా చెప్పారు సింహరాశి గురించి మాకు కూడా తెలియదు ఇన్ని రకాలు ఉంటాయని కానీ మీకు చెప్పిన వాస్తవాలకి మాకు మరి ఏదైనా వస్తువులు కావాలి మరి మేము కూడా నెగ్గు బయటికి రావాలి కదా మరి మాకు ఏమైనా ఉన్నాయా అంటే కనుక ఖచ్చితంగా మన దగ్గర మంత్రోత్సాన్ని చేసినటువంటి వస్తువులు చాలా కనిపిస్తూ ఉన్నాయి ఆ వస్తువుల్లో ఒకటైతే ఆరావళి ఆరవళి ఇది చిన్నపిల్ల నుంచి పెద్ద పిల్లలు మగవారు కూడా పెట్టుకోవచ్చు మగవారు అయితే కంటికి అవసరం లేదు తలకి కాలి పెట్టుకుని సరిపోతుంది కానీ కంటి దోష కూడా పోయేదానికి దిశ దోషాలు పిల్లలు ఎదుగుదలకి పనికొస్తుంది పనికి వస్తుంది కాటుగా దాంతో పాటు సెంటు శత్రుభయం అరించిపోతుంది మనకి ఆర్థిక సమస్యలన్నీ కూడా మెరుగుపరుస్తుంది సెంటు దాంతోపాటు షాంపు మనకి నిపుణుడ ఏం చేశారు మా భర్తని మా భర్తకి తల మీద ముందు పెట్టి బయటికి లాక్కున్నారు మా మా భార్యకి ముందు పెట్టేసి పక్కకు లాక్కున్నారండి మా సంసారం అంతా నిప్పుడు పోసిపోయారు దరిద్రులు అనేది వాళ్ళకి అందరూ కూడా ఈ షాంపు వాడటం వల్ల ఈ షాంపు వాడిస్తే వాళ్ళకి ఉన్నటువంటి నిపుణుడీ బ్లాక్ మ్యాజిక్ పోయి ప్రేమ అనురాగ లు పెరిగిపోతాయి తలమే రాసినట్టు ముందంతా పోతుంది కాబట్టి షాంపూ వాడుకోవాలి తర్వాత హెయిర్ ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్ వాడటం వల్ల వారి మీద తల మీద రాసినటువంటి ముందు అంతా పోతుంది ఇది హెయిర్ గ్రోత్ కావడానికో హెయిర్ బాగుపడటానికో కాదు ఇది కాదు కొత్త హెయిర్ రావడానికో కాదు ఇది పబ్లిసిటీ చేసుకునేది కాదు మంత్రోత్సారం చేసి ఉండదు నాకు కిరాణా షాప్ లేదు పచ్చారీ షాప్ లేదు నేను ఏ షాప్ పెట్టుకోలేదు ఇది కేవలం ప్రజలు బాగుండేదానికి మంత్రోత్సాన్ చేసి సలసమైన ధరలో వారికి అందిస్తున్నాను ఫ్రీగా రావడానికి నాకైతే ఫ్రీగా రాదు కదా అందుకబట్టి కొంచెం అని అయితే ఉంటుంది అయితే ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల వారి తల మీద రాసేటువంటి చెడు క్రియలు ఏమైనా ఉంటే కూడా పటాపంచులు వేసి భార్య అంటే ప్రేమ భర్త అంటే అభిమానం వచ్చేదానికి ఉంటుంది అలానే రోజు వాటర్ ఇది ఫుడ్లు వేసుకోవడం వల్ల ఎవరైనా మందు పెట్టారన్నా ఇప్పటికేం చేశారన్నా ఫుడ్లు మనకి స్టమక్ లేదన్నా బాగాలేదు స్టిచ్ ప్రాబ్లం ఉంది ఓవరీస్ ప్రాబ్లం ఉంది కిడ్నీ లివర్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కదా ఫుడ్లు వేసుకుని తింటే కనుక ఖచ్చితంగా తొలగిపోతుంది గ్యాస్ట్రిక్ టబుల్ కూడా పోతుంది ఇంట్లో వేసుకుంటే దూపు ఇది ఈ ఒక సామాన్య ఇంట్లో వేసుకుంటే ఇంట్లో సాయం సందు వేళ వేయాలి ఏదైనా నినపతి కానీ స్టీల్ కానీ తీసుకొని గండ కొట్టాలి గండ కొట్టుకుంటూ సౌండ్ చేసుకుంటూ సామరణ వేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా పోయేసి ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా బాగుంటాయి దీంతో పాటు సోపు ఈ సోపు మనం అప్లై చేసుకోవడం వల్ల మన బాడీకి ఏదైనా నెగిటివిటీ ఉన్నా మన చర్మ వ్యాధులు ఏమైనా వచ్చినా గ్రహాలు బాలేక చర్మ వ్యాధులు వస్తే కూడా ఈ సోప్ మనం అప్లై చేసుకోవడం వలన అన్ని పోతుంది అప్లై చేసుకోవడం ఆర్డర్ పెట్టుకోవడం కాదు అప్లై చేసుకోవడం రాసుకోవడం బాడీకి అప్లై చేసుకుంటే కనుక ఇవన్నీ పోతాయి దీంతో పాటు అష్టదిబ్బన ముడుపు ఈ అష్టదిబ్బందులు ముడుపు ఏం చేస్తే మనకి ఎదగకుండా చేసేటువంటి శత్రువులు మన చుట్టూనే ఉన్నారు మన బంధువులోనే ఉన్నారు కాబట్టి వారందరూ ఒక చెడుదానం పోకుండా మనకి అష్టదిబ్బంది చేసినటువంటి క్రియలు ఉంటాయి వాటి అన్నింటి పడమర్చి చేసుకోవడానికి ఈ యొక్క అష్టదిబ్బంది మురుపు నీటిలో వేసుకుని కాబెట్టుకొని ఆ నీటిని కనుక ప్రతిరోజు స్నానం చేసినట్టు కనుక మనకున్న చెడంతా కూడా పోతుంది దాంతోపాటు ఇది అంగుటి ఉంగరం ఒక్కొరికి ఒక్కొక్క కలర్ స్టోన్ ఉంటుంది ఒక్కొరికి ఒక్కొక్క రకమైన యంత్రం ఉంటుంది దీని వెనక యంత్రాలు ఉంటాయి యంత్రం ఉంటుంది అనమాట ఈ వంగటి వచ్చేసి వెండితో చేయిస్తాను ఈ చేయించినటువంటి ఉంగరము ఈ ఉంగరం రాజకీయ నాయకులకు కానీ సినీ పరిశ్రమలు ఉన్న వారికి కానీ ఏదైనా బాగా లైఫ్ లో ఎదగాలి బిజినెస్ లో ఎదగాలి జాబ్ బాగుండాలి అన్నిటికీగా వారికి ఉన్నటువంటి సర్వ సర్వ సమస్యలకి అనంతకోటి ఉపయోగలు కానీ వాళ్ళంతకోటి కూడా ఇందులో ఉంటాయి యంత్రోత్సవా మంత్రోత్సవాన్ని అన్ని నింపినటువంటి ఈ యొక్క ఉంగరం ఒక్కటి పెట్టుకుంటే వాళ్ళ జీవితంలో ఎదిగదానికి తొలి ఎలాగ దీన్నించే మొదలవుతుంది దీనితో పాటు స్ఫటికమాల ఈ యొక్క స్ఫటికమాల అనేది వారికి గనక పనికి వస్తుంది ఈ యొక్క స్ఫటికమాల దేనికోసం అంటే గనక వారికి స్ట్రెస్ పరంగా ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా అన్ని రకాల బాగుండేదానికి దాంతోపాటు ఈ స్ఫటికమాల ధరించడంలో జాబ్ లో కూడా వెసులుబాటు ఉంటుంది మనకి స్ట్రెస్ ఫీల్ అనేది పోతుంది అలానే వైజయంతి మాల భార్య భర్తలు దూరమయ్యారు మనకి ఇద్దరు మధ్య ప్రేమనురాగాలు లేవు కోర్టు మెక్కులు వీడికి ఎక్కారు అనుకుంటే వాళ్ళ ఇద్దరు మధ్య ప్రేమా అనురాగ ఆప్యా పెరిగేదానికి విడిపోయిన వీడియో కలుసుకునే అయితే ఏ క్రియలు జరగకుండా ఉంటే జెన్యున్ గా విడిపోతే కనుక కలుసుకునే దానికి ఉంటుంది పిల్లల మధ్యన ప్రేమనురాగాలు పెరుగుతాయి కనుక వైజయంతి మన వేసుకుంటే దానితో పాటు ఇక తులసి మాల ఈ తులసిమాల అనేది వేసుకోవడం వలన చాలా మంది జరుగుతుంది ఈ తులసి మాల వేసుకుంటే కనుక ఆధ్యాత్మిక దానికి ఈ యొక్క ఈ సింహరాశి వారికి బాగా పనికి వస్తుంది ఇక ఇది కియామాల ఇది మన బ్రాండ్ ఈ కియామాల అనేది నరదిష్టి నరఘోష పోతుంది డబ్బులు తీసుకొస్తుంది శని భగవాన్ యొక్క అదృష్టాన్ని ఎలా ఉంచేసి సూర్యుడు భగవాన్ యొక్క అదృష్టాన్ని పెంచుతుంది కాబట్టి అన్ని రకాల రంగాల్లో బాగుంటుంది దిశదోషలో దగ్గర రావు ఇక మనకి వీటితో పాటు మాయాజల్ ఈ మాయాజాలు వ్యాపార సంస్థల్లో ఉంచుకున్నట్టు వాళ్ళు పెట్టాలి ఉంచుకున్నట్టయితే కనుక ఇక మన మీద వ్యాపారంలో ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా పటాపంచలేకపోతాయి ఇక దీనితో పాటు ఇది అష్టదిబ్బంది ముడుపు ఇంట్లో కట్టుకుంటే కనుక ఇంటి సింహద్వారానికి అష్టదిబ్బంది ముడుపు కట్టుకుంటే కనుక ఖచ్చితంగా మనకి ఇంట్లో దెయ్యాలు భూతాలు పిచాచులు ఇన్ని కూడా పటాపంచలేకపోతాయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది ఇక వీటితో పాటు నవగ్రహాల నుంచి తీసినటువంటి నంబర్ ఏదైతే ఉందో నంబర్ కూడా పటాయించుకోవడానికి ఇస్తా ఉన్నాను ఇక సింహరాశి వారు పారాయణం చేసుకోవాల్సిన నెంబర్ ఫోర్ ఎయిట్ ఫోర్ సిక్స్ టూ ఫైవ్ సిక్స్ ఫోర్ ఎయిట్ ఫోర్ సిక్స్ టూ ఫైవ్ సిక్స్ ఈ నంబర్ ని టూ ట్వంటీ టైమ్స్ రెండు వందల ఇరవై సార్లు పారాయణం చేసుకోవాలి చేతులు ఏదైనా ఫ్రూట్ జ్యూస్ ఫ్రూట్ జ్యూస్ అంటే చింతపండు కాదు ఏదైనా ఫ్రూట్ మనకి తినేటువంటి ఫ్రూట్స్ ఉంటాయి కదా ఆ ఫ్రూట్ జ్యూస్ అనేది కనుక బనానా యాపిల్ సపోటా ఇలాంటి జ్యూసెస్ ఏదైనా పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణ రెండు ఇరవై సార్లు చేసుకొని అది తాగినట్టయితే అయితే మనలో ఉన్న ప్రకృతి దోషాలు పూర్వీక శాపాలు అన్ని కూడా పటాపంచలేకపోతే నవగ్రహ దోషాలు కూడా పటాపంచలేకపోతే మనం ఎదిగేదానికి ఇన్ని రకాల పరిహారాలు వీటితో పాటు దేవుని అనుగ్రహం కూడా కావాలి దేవుని అనుగ్రహం ఏంటంటే ఒక మంగళవారం లేదా బుధవారం లేదా గురువారం ఈ మూడు రోజులు ఏదో ఒక రోజున కనుక ఆంజేయ స్వామి లేదా హనుమాన్ మందిరంలో హనుమాన్ మందిరం లేకపోతే కనుక ఏదైనా విష్ణు ఆలయంలో శివాలయంలో కాకుండా విష్ణు ఆలయం విష్ణు ఆలయం అంటే రామాలయం ఆలయం వెంకటేశ్వర గుడి ఇలాంటి ఆలయాలు కనుక ఏదైనా ఒక రోజున పులిహోర ఈ పులిహోర నైవేద్యం చింతపండు చేసినటువంటి పులిహోర నైవేద్యం ఇచ్చినట్టు కనుక వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలే కాకుండా ఆరోగ్య సమస్యలే కాకుండా జీవితంలో ఎదుగుదలకి ఏదైతే ఆటంకం ఉందో ఆటంకాలన్నీ కూడా తొలగతాయి కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి ఇక మార్నింగ్ అవర్స్ లో కనుక గుడాలు పెసల కానీ లేదా బఠానీ కానీ గుగ్గిళ్ళు కనుక ఏదైనా ఆలయం ఇచ్చినట్టు కనుక వీరికి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది శత్రుభై నుంచి దూరం అవుతారు ఇన్ని రకాల పరిహారాలు చేసుకొని మరి ఇంకా తులరాశి ఇంకా ఇన్ని రకాల ప్రయోగాలు చేసుకొని మరి ఒక ఈ సింహరాశి వారి అదృష్టం అనేది ఎందుకు రాదండి ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఈ యొక్క నవంబర్ మాసం రెండు వేల సంవత్సరంలో గుర్తు పెట్టుకునే రాగా మనం ఎన్నుకున్నటువంటి వనరులు మనం అనుకున్నటువంటి జీవితాన్ని కొనసాగించేందుకు ఎఫెయిర్స్ అని దూరం పెట్టుకొని జీవితంలో మన బంధాలు బాంధవ్యాలు విలువించుకుంటూ మనం ఏదైతే చేయాలో అది చేసుకుంటూ పరిహారాలు నేను చేసుకుని అదృష్టమంత లేదానికి ఆస్కారం కనబడుతుంది కాబట్టి ఆ మేర అడుగులు వేయాలని నేను కోరుకుంటా ఉన్నాను జయశ్రీమన్నారాయణ